ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈవీఎంలపై ఆయన్ని కలవనున్న YS జగన్ పార్టీ నేతలు ఇప్పటికే పార్టీ నేతలు అయితే మీటింగ్ పెట్టుకుని ఈ ఓటమికి గల కారణాలు అయితే కనుక విశ్లేషించుకుంటున్నారు. అలాగే ఈవీఎంల మీద చాలా అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏం జరిగింది? సార్వత్రిక ఎన్నికల్లో నాతో పాటు మా గ్రామస్తులు అధిక శాతం మంది ఫ్యాన్ గుర్తు కోటేసి జగనన్నకు మద్దతు తెలిపారు. ఈ ఎన్నికల్లో మా గ్రామ పంచాయతీ నుంచి 990 ఓట్లు పోల్ కాగా ఇందులో 700కు పైగా ఓట్లు వైఎస్ఆర్సీపీకి రావాల్సి ఉంది. కానీ ఫలితాలు చూసేసరికి వైఎస్ఆర్సీపీకి కేవలం 402 ఓట్లు, టీడీపీకి 588 ఓట్లు వచ్చాయి. ఇది అనుమానాన్ని కలిగించే అంశమని, ఎలాగైనా జగనన్నను ఓడించాలని ఎక్కడో కూటమి నాయకులు మోసం చేస్తారనిపిస్తోందని అయితే అంటున్నారు. ఇక అలాగే సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై సామాన్యుల్లో ఎన్నో సందేహాలు వ్యక్తమవుతున్నాయంటున్నారు. అధిక మంది ఫ్యాన్ కోటేస్తే కూటమి అభ్యర్థికి ఎలా పడ్డాయంటూ గ్రామాల్లో రచ్చబండపై జోరుగా చర్చ సాగుతోంది. ఇది గ్రామాల్లో శతశాతం వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉన్న చోట కూడా సైకిల్ గుర్తుకు వందల్లో ఓట్లు రావడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది ఎలా సాధ్యమంటూ ఆయా గ్రామాల ప్రజలు తలలు పట్టుకుంటున్నారు. అందరం ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తే కూటమి అభ్యర్థులకు మెజారిటీ ఎలా వచ్చిందంటూ నాయకులు ప్రజలు చోటకు చేరి తర్కిస్తున్నారని, వృద్ధులు, దివ్యాంగులు, నిరక్షరాస్యులు ఓటు వేసేందుకు వెళ్లే సమయంలో పోలింగ్ కేంద్రంలో ఏదైనా మతలబు జరిగిందా, లేదంటే ఈవీఎంలో ఏమైనా లోపాలు ఉన్నాయా అన్న సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఫలితాలు భిన్నంగా ఉన్నాయని, ఓటర్ల వైపు ఉంటే మరోవైపు ఓట్లు పడ్డాయని, దీనిపై ఆలోచన చేయాల్సిన అవసరం ఉందన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇదైతే సాక్షిలో వేశారు. ఇక ఇప్పుడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి కూడా సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. నిన్నటి రోజున జక్కంపూడి రాజా కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు కేతిరెడ్డి కూడా ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఎంత పని చేసినా ప్రజలు ఆదరించలేదు, ప్రజల సంక్షేమం కోసం అధికారులను పరుగులు పెట్టించారని, అయినా ప్రజలు తమను ఎందుకు ఆదరించలేదు అర్థం కావడం లేదని కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగి ఉంటుందన్న అనుమానం వ్యక్తం చేసిన ఆయన ఎన్నికల్లో పక్కాగా వైసీపీ గెలుస్తుందని భావించి 80 నియోజకవర్గాల్లో భావించిన 80 నియోజకవర్గాల్లో వైసీపీ ఓటమి పాలైందని పేర్కొన్నారు. అంతేకాదు, ఎలక్షన్ సెఫాలజిస్ట్ ప్రశాంత్ కిషోర్ ముందుగానే వైసీపీకి 15 కన్నా ఎక్కువ సీట్లు రావని చెప్పాడని గుర్తు చేశారు. టీడీపీ కూటమికి 160 వస్తారని చెప్పారు. కేకే సర్వే కూటమికి 160 సీట్లు వస్తాయని చెప్పింది. ఎంపిక చేసుకున్న ప్రదేశాలలో ట్యాంపరింగ్ జరిగినట్లు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అనుమానాలు ఉన్నాయని కేతిరెడ్డి వెంకటరామరెడ్డి కూడా ఆరోపించారు. దీనిపై త్వరలోనే ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.